Hi hello welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. పుష్ప టూలో మరో స్పెషల్ song iconic star Allu Arjun, creative director Sukumar కలయికలో అత్యంత ప్రతిష్టాత్మకంగా రాబోతున్న సినిమా పుష్ప టూ the rule. ఇప్పటికే రిలీజ్ అయిన ఈ సినిమా మొదటి సాంగ్ సోషల్ మీడియాతో సహా వరల్డ్ వైడ్గా మ్యూజిక్ చార్ట్స్ని రూల్ చేస్తుంది. అయితే పుష్ప టూలోని స్పెషల్ మాంటేజ్ సాంగ్ ఇంకా అద్భుతంగా ఉంటుందని, పుష్ప లైఫ్ జర్నీ మొత్తాన్ని ఈ సాంగ్లో sukumar చూపించబోతున్నాడని, సెకండ్ హాఫ్లో వచ్చే ఈ సాంగ్ మొత్తం మీద చాలా ఎమోషనల్గా ఉంటుందని టాక్. ఇక ఈ సాంగ్ కోసం devisri prasad అందించిన సంగీతం కూడా అదిరిపోయిందట. పైగా కథ ప్రకారం ఈ మాంటేజ్ సాంగ్ చాలా కీలకమని తెలుస్తోంది. మొత్తానికి ఈ సాంగ్లో alluarjunని మునిపెన్నడు చూడని సరికొత్త అవతారంలో చూపించబోతున్నారట. ఏది ఏమైనా పుష్ప టూ కోసం ఫ్యాన్స్ రెట్టింపు ఆసక్తితో ఎదురు చూస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ ఈ చిత్రాన్ని భారీ ఎత్తున నిర్మించింది. ఈ చిత్రానికి devisri prasad సంగీతం అందించనున్నారు. ఆగస్టు పదిహేనున రెండు వేల ఇరవై నాలుగులో ఈ చిత్రం రిలీజ్ కాబోతోంది.